ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వృషబా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీన వృషబా రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృషబా రాశి వారు గనుక ఇప్పుడు గనుక ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. అంటే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రోజు దిన ఫలితాల ఆధారంగా ఈ రాశి వారికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, మానసిక ఫలమైనటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరూ కూడా మనసు పెట్టయితే వినండి. అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో కలగబోతున్నాయి, మీకు ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మరింత శుభప్రదంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలతో పాటు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీరికి ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి రోజు, ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల వీరి జీవితం అనేది కొంతమేరకు మారిపోబోతోందని చెప్పుకోవచ్చు. అది కూడా చాలా క్లియర్గా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎలాంటి విషయం గురించి అయినా కానీ మీరు చాలా ఈజీగా ఈజీ గోయింగ్ లాగా చేసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా అంటే ఏదైనా కానీ మాట్లాడేస్తూ ఉంటారండి. ఎందుకు చెయ్యలేని చెయ్యగలం అని చెప్పి ఒక ధీమా అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా కానీ సాధించగలము అనేటువంటి పట్టుదల చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది. అయితే ఇతరుల నుండి వీరు విమర్శలను అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళంటే వీళ్ళకు అస్సలు నచ్చదు. అంతేకాకుండా ఇక వీరు ఏది చెబితే అదే జరగాలి అనుకునేటువంటి పద్ధతిలో ఈ విధమైనటువంటి ఆలోచనలతో వీళ్ళు ఎప్పుడూ కూడా ఉంటారని చెప్పుకోవాలి. ఇక చూస్తున్నట్లయితే వీరికి ఎవరైనా కానీ సలహా ఇచ్చినా కూడా నచ్చదండి. అలాగే తమ కోపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. అలాగే ఈ రాశి వ్యక్తులను చూస్తే గుండెల్లో తడబడుతూ ఉంటుందన్నమాట ఎవరికైనా కానీ. ఎందుకంటే ఒక రకంగా వీరు చాలా వరకు కూడా రాశి అంటే ఈ రాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా గంభీరంగా కనిపిస్తారు. వీరిని చూస్తూ ఉంటేనే, వీరిని పలకరించాలంటేనే ఎదుటి వ్యక్తులకి కొంచెం గుండె గుబేలమంటుందన్నమాట. వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వాళ్ళ ఆహార్యం అనేది, వాళ్ళ మాట తీరు కానీ అలా ఉంటుంది. ఈ రాశి వారికి ఏంటంటే ఈ రాశి వారిని చూసినప్పుడు చాలా వరకు కూడా ఎదుటి వ్యక్తులు భయం, బిడియం ఉంటుంది. ఎదుటి వారు వీళ్ళతో మాట్లాడాలంటే కొంచెం ఎక్కువగానే భయపడతారండి. అయితే ఈ రోజు జాతక ఫలితాల ఆధారంగా వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మలుపు తిరగబోతోంది. ఒక వ్యక్తి కారణంగా, అదేంటంటే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం పూర్తిగా మారిపోబోతోంది. ముఖ్యంగా వీరిలో అంటే కోపం ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పి జ్యోతిష్య నిపుణులు సైతం చెబుతున్నారండి. అయితే ఈ రాశి వారు అందరిపై కూడా ఆధిపత్యం చెలాయించే మనస్తత్వం ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వమైనటువంటి స్వభావాన్ని అయితే ఎప్పుడూ కలిగి ఉంటారు. అందరితో కూడా సమానమైనటువంటి దృష్టితో ఉంటారు. పైకి వీళ్ళు చూసేటప్పటికీ ఏంటంటే గంభీరంగా ఉన్నప్పటికీ వీరి మనసు అనేది వెన్న లాంటిదనమాట. చాలా చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం. ఎవరైనా బాధిస్తే అంటే వీరు తమలో ఉన్నటువంటి ఉగ్రావతారాన్ని బయట పెడతారు అని చెప్పుకోవాలి కానీ అనవసరంగా పెద్దగా మాట్లాడారు. ఇలా వచ్చినటువంటి కోపం వీరిలో అంత త్వరగా కూడా తగ్గదండి. ఈ కారణంగా వీరితో ఫైట్స్ చేయకపోవడం చాలా శ్రేయస్కరం అనే చెప్పుకోవాలి. ఇకపోతే వాస్తవానికి ఈ రాశి వారు చాలా ప్రశాంతంగా కూడా ఉండేవాళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసును వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతూ ఉంటారన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే ఇక ఈ రాశి వారు ఏంటంటే ఈ రోజున మీరు ప్రయాణాలు చాలా అనుకూలంగా మీకైతే కనిపిస్తున్నాయి. చాలా సురక్షితంగా చక్కగా మీ ప్రయాణాలు కొనసాగించవచ్చు. ఇంకా ఈ రాశి వారికి ఈ రోజు జాతక ఫలితాల ఆధారంగా చెప్పాలంటే మీ కోపాన్ని, ఆందోళనను, అలాగే మానసిక ఒత్తిళ్లని కూడా ఈ రోజున దూరం చేసుకోవడానికి మీరు వ్యాయామం చేసుకోండి. అలాగే ఆధ్యాత్మిక పరంగా ఏదైనా కానీ యోగా చేయడం కానీ లేదంటే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మీలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా పూర్తిగా దూరం అవుతుంది. అలాగే పని ఒత్తిడి వల్ల మీలో ఏర్పడినటువంటి అలసట, నీరసం అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దీనికి మీరు కుటుంబ సభ్యులతో చక్కగా కాలక్షేపం చేస్తూ కాసేపు మాట్లాడడం, చిన్నపిల్లలు ఉంటే వారితో కాసేపు సమయాన్ని స్పెండ్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా ఏంటంటే మీ మానసిక ఒత్తిడి అనేది తగ్గుముఖం పడుతుంది. ఇలాంటివి చేయడం వల్ల మీ మనసు అనేది కొంచెం రిలీఫ్ అవుతుందన్నమాట. అలాగే కొంతమంది శత్రువులు మిమ్మల్ని పనిగట్టుకొని మరి ఏదో ఒకటి అంటే ఉద్దేశించి మిమ్మల్ని అనడం కానీ, ఏదైనా మిమ్మల్ని కించపరిచే విధంగా సమాజంలో మిమ్మల్ని దెబ్బతీసే విధంగా ఏదో ఒకటి మాట్లాడి మిమ్మల్ని రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి అసలు లొంగకండి. వారు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని కూడా మీ బుర్రకు ఎక్కించుకోకండి. వారికి అంటే ఎత్తుకు అంటే వారి ఎత్తుకు పై ఎత్తులు వేసే విధంగా మీ ఆలోచనలకు పదును పెట్టండి. అలాగే మనల్ని దెబ్బతీయాలి అనుకునే వాళ్ళని మనం దెబ్బతీసే విధంగా మన ఆలోచనలు కానీ మన పనితీరు కానీ ఉండాలన్నమాట. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ కూడా ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కొంతమంది మనల్ని మనకు తెలియకుండానే మనల్ని మట్టి కరిపిస్తూ ఉంటారన్నమాట. అంటే మనకు మంచిగా మనతో మాట్లాడుతూనే ఉంటారు, మనతో స్నేహపూర్వకంగా ఉంటారు. అంటే వాళ్ళు ఇలా చెప్తున్నారన్నమాట, మీరు అలా చెయ్యాలి, ఇలా చెప్తే బాగుంటుంది అని చెప్పి చెబుతారు. కానీ మనల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ తిప్పి తిప్పి వాళ్ళే మనకు పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టే విధంగా మారిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మన చుట్టూ కాపు కాసి ఉంటారని తెలుసుకోండి. ఆ వ్యక్తుల వల్ల మీరు కొంచెం జీవితంలో అనుకోనటువంటి ఊహించినటువంటి విధంగా మీ జీవితం అనేది మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. కాబట్టి అలాంటి వ్యక్తుల వల్ల మీరు కొంచెం భారీగా నష్టపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వారిని మీరు ఎంత వీలుంటే అంత దూరం పెట్టేయండి. ఇక మీకు శుభవార్తల ఫలితంగా ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలైతే మీకు ఏదైనా ఉద్యోగ అవకాశాలు అలాంటివి ఉన్నా కూడా మీకు ఈ సమయంలో రాబోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా విద్యార్థులకే ఇలా ఉంటే మరీ ముఖ్యంగా ఉద్యోగ అవకాశాల గురించి చూసుకున్నట్లయితే మీ చదువుకు సంబంధించినటువంటి ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడం, అలా దీని ద్వారా ఏంటంటే కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్పుకొని చాలా సంతోషంగా ఉండటం, మంచి భవిష్యత్తు ఉందని చెప్పి మీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఇంట్లో చర్చించడం జరుగుతుందన్నమాట. మిమ్మల్ని చూసి చాలా మంది మురిసిపోతారండి. పేరెంట్స్ కూడా, అలాగే పిల్లలైనా ఎక్కువగా ప్రేమను అలాగే మమకారాన్ని కూడా ఈ రోజు చూపెడతారు. ఇంకా చెప్పాలంటే వృత్తి, వ్యాపార, ఉద్యోగ అవకాశాలను కూడా ఈ రోజున చాలా మంచిగా మీకు అనుకూలంగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున వీరికి కుటుంబంతో కాలక్షేపంగా గడపడం, అలాగే మిమ్మల్ని మీరు ఇంకాస్త ఎక్కువగా దృఢపరచుకోవడానికి యోగా లాంటివి చేసుకుంటూ ఉండడం వల్ల మీ పనితీరు వల్ల మీకు అంతా కూడా ఏదైనా ఒత్తిడి అంటే అది ఏదైనా ఉన్నా కూడా నయమైపోతుందండి. అలాగే మీ మనసు కూడా చాలా వరకు రిలీఫ్ అయిపోతుంది. అప్పుడు మీ ఆలోచనలన్నీ కూడా చాలా స్థిమితంగా ఉంటాయి. అలాగే ఈ రోజున చిన్నపాటి అనారోగ్య సమస్యలను కూడా మీరు గురి కాకుండా ఉండాలంటే కనుక మీరు ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా మిమ్మల్ని మీరు టెన్షన్కి గురి చేసుకోకుండా చాలా సింపుల్గా మంచిగా ఆలోచనలు చేయండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏదైనా ఒక విషయంలో కంట్రోల్ చేసుకోలేనటువంటి కోపాన్ని విపరీతమైనటువంటి సంఘటనకు గురయ్యే విధంగా ఈ రోజున జాతక ఫలితాలు ఏర్పడుతుంది. కాబట్టి మీరు కంట్రోల్ చేసుకోలేనంత కోపాన్ని మీ మనసుకి ఎక్కించుకోకండి. అలా చేసినట్లయితే మీరు పూర్తిగా కంట్రోల్ తప్పిపోతారు. అలాగే మీ చుట్టూ ఉన్న వారిలో మీరు చెడ్డవారిగా మిగిలిపోతారు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టే సమాజంలో మిమ్మల్ని చెడ్డ పేరు తెచ్చిపెట్టే విధంగా మీరు ఎక్కడెక్కడ మీ తప్పులు దొరుకుతాయా అని, మిమ్మల్ని ఎక్కడెక్కడ చెడ్డ పేరు మీకు తీసుకురావాలా అని కాపు కాసుకొని ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సో అలాంటి వారికి ఛాన్స్ ఇవ్వకండి. అలాగే చాలా రకాలుగా కొంతమంది ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అలాంటి వారు ఎవరనేది మీకు బాగా తెలుసు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. చెప్పాలి అంటే వారి వల్ల కొంచెం ఏదైనా కానీ మీ జీవితంలో కొన్ని చెడు మార్పులు అంటే వారి వల్ల ఏర్పడేటువంటి చెడు మార్పులు అనేవి ఈరోజు జాతక ఫలితాలు ఆధారంగా కనిపిస్తున్నాయి. కాబట్టి బాధపడిన అవసరం లేదండి. మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. ప్రతికూలతలు ఎక్కడా కూడా మీకు ఈ రోజు జాతకంలో కనిపించడం లేదు. కాబట్టి శత్రువులు మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండాలంటే ఈ రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సింధూరాన్ని ముఖంపై ధరించి బయటకు వెళ్లే ముందు తప్పకుండా హనుమంతుల వారి యొక్క నామాన్ని కానీ లేదంటే హనుమాన్ చాలీసా కానీ పఠించుకోండి. వీలుంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించండి.
అంతేకాకుండా ఈ రోజున స్వామివారికి తమలపాకులతో చేసినటువంటి మాలను సమర్పించడానికి ప్రయత్నించండి. నవగ్రహ ఆరాధన చేసుకోండి. మీ మనసంతా కూడా తేలిగ్గా ఉంటుంది. అలాగే మీరు చేసినటువంటి పని పట్ల కూడా మంచిగా మీకు దృష్టి అనేది పెరుగుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి చక్కగా రేపటి రోజున దేవాలయాలను దర్శించండి. చక్కగా పిల్లలతో కలిసి ఎవరైతే మొక్కుబడులు తీర్చుకోవాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో ఇటువంటి వారందరూ కూడా చక్కగా కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ దర్శనాలు కూడా చేసుకోండి. ప్రయాణాలు చేసి మీ మనసులో ఉన్నటువంటి బాధను, ఆనందాన్ని కూడా భగవంతుని దగ్గర మీరు చెప్పుకోండి. బాధలు ఉంటే వేరే వారికి చెప్పుకోవడం కన్నా భగవంతుడు చెప్పుకోవడం చాలా మంచిది. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి అక్టోబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తారీఖుల్లో వీరికి జరగబోయే ఆ బిగ్ ట్విస్ట్ ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.